హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, సాయంత్రం నాలుగు నాలుగు ఐదు ఐదు తర్వాత DSC వ్యక్తిగత సమాచారంలో లాగిన్లో వ్యక్తిగత లాగిన్లో సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయమని మెసేజ్ వచ్చిందండి. నేను దాని గురించి వీడియో చేస్తే నీకు తెలుసా తెలీదా అని చాలామంది అన్నారు. మెసేజ్ వచ్చింది, వచ్చి ఎందుకంటే మా అన్నయ్య కూతురుకు వచ్చింది, ఫిజిక్స్ తను రాసింది, తనకు వచ్చింది. తర్వాత మళ్ళీ రిమూవ్ చేస్తారు. కొంతమందికి వచ్చాయండి మెసేజ్లు సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయమని, మళ్ళీ రిమూవ్ చేస్తారు. రిమూవ్ చేసేసి ఇప్పుడు మళ్ళీ సమాచారం ఏంటంటే, విద్యాశాఖ నుంచి సమాచారం రేపు డౌన్లోడ్ చేయడానికి రేపు పంపిస్తాము, ఇరవై ఎనిమిదో తారీఖున సర్టిఫికెట్ వెరిఫికేషన్ అని చెప్పి మళ్ళీ విద్యాశాఖ నుంచి అఫీషియల్ సమాచారం వచ్చింది న్యూస్లో. మళ్ళీ ఏంటంటే, ఎందుకు సార్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఫస్ట్ ఒక ర్యాంకు, తర్వాత ఒక ర్యాంకు చూపించారండి. తర్వాత ఒక అమ్మాయిది ఏంటి, ఒక ఆ అమ్మాయి స్కోర్ కార్డులో ఏమో మార్క్స్ ఒకటి ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, కానీ మెరిట్ లిస్ట్లో మాత్రం మార్కులు మారిపోయి అన్నారు. అది ఎంతవరకు నిజమో తెలీదు. ఇది ఏమన్నా ఎడిట్ చేసి ఎవరన్నా కావాలని పెట్టారో కూడా తెలీదు. అది అది ఆ అమ్మాయికే తెలియాలి, ఆ అమ్మాయికే తెలియాలి అది అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు నిజము, నిజమవునా కాదా అనేది తెలియాలి. అయితే ఇన్ని అవకతవకలు ఎందుకు జరుగుతున్నాయండి, నాకు అర్థం కావట్లేదు. ఎక్కడుంది లోపం, సమస్య ఎక్కడ? కంప్యూటర్లు చేసే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ దగ్గర లోపం ఉందా, లేదంటే సిబ్బంది, ఈ విద్యా వ్యవస్థలో పనిచేసే సిబ్బంది దగ్గర లోపం ఉందా? అదే అంటే D district selection committee, D S C selection చేసే కమిటీలో ఉన్న మెంబర్స్ వల్ల లోపం ఉందా, లేదంటే ప్రభుత్వం దగ్గర లోపం ఉందా? లోపం ఎక్కడుంది? ఎందుకంటే DSC వచ్చిన దగ్గర నుంచి అలాగే ఉంది. DSC వేస్తామన్నారు, ఆ ప్రభుత్వం వేస్తానని చెప్పి ఊరించింది, ఏదో పోస్టులు లేని DSC వేసింది. సరే, అది వే ఆ పోస్ట్ వేసింది, పోస్టులే లేవు, కొంతమంది అప్లై చేయలేదు, కొంతమంది అప్లై చేశారు. అదే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు అంటే DSCకి బ్రాండ్ అంబాసిడర్, ఆయన ఖచ్చితంగా వేస్తారు, టీచర్లు అంటే ఆయనకి చాలా గౌరవం, అభిమానం, ఆప్యాయత అనుకున్నాం అనుకున్నారు అందరూ. ఆయన వేశారు, పదహారు వేలు పైచిలకు పోస్టులు వేశారు. అందులోని విభజించిన, ఎందుకంటే ఇదివరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిదిలో మెగా DSC యాభై వేలు పోస్టులు వేశారు, అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు విడిపోయిన తర్వాత పదహారు వేలు పైచిలకు పోస్టులు అంటే మామూలు విషయం కాదు, ఇది చాలా గొప్ప విషయం, చాలా చాలా ఇది చాలా పొగడాల్సిన విషయం, చాలా మెచ్చుకోదగ్గ విషయం. కానీ అవకతవకలు ఆ DSC రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వైసీపీ హయాంలో వేసిన DSCని రద్దు చేసి కొత్త DSC వేశారు. కొనసాగింపుగా వేయలేదు, రద్దు చేసి వేశారు. మరి అప్పుడు ఫీజు కట్టిన వాళ్ళు ఇప్పుడు కట్టక్కర్లేదు అన్నారు. మరి అప్పుడు ఏజ్ బార్ అయిపోయి అప్పుడు కట్టిన వాళ్ళు ఇప్పుడు ఏజ్ అయిపోయింది అని చెప్పి వాళ్ళకి ఫీజులు కూడా ఏమయ్యో, వాళ్ళు కట్టిన అమౌంట్ కూడా ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. అలాగైపోయింది. తర్వాత పీ పీఈటీ చేసిన వాళ్ళ పరిస్థితి కూడా అగమ్యగోచరంగానే ఉంది. ఎస్ఏపిడి అని చెప్పి తీసుకొచ్చేసి వైసీపీ హయాంలో స్టార్ట్ చేశారు. అదే కొనసాగింపుగా ఇప్పుడు కూడా చేశారు. ఎగ్జామ్స్ చాలా అవకతవకలు జరిగాయి. ఎగ్జామ్ సెంటర్లో చాలా సిస్టంలు మొరాయించాయి. కొంతమందికి ఏమొచ్చి మార్కులు ముందు స్కిప్ అయిపోయాయి, చుక్కలే కనిపిస్తున్నాయి. అవన్నీ ఏమయ్యాయో తెలీదు. అయితే ఇప్పుడు రిజల్ట్, ఈ రిజల్ట్స్ మెరిట్ లిస్ట్లో కూడా అలాగే ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో నేనే చెక్ చేశాను. నేను చెక్ చేస్తేనే ముందు రోజు సిక్స్టీన్ ప్లేస్లో ఉన్న ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ఆవిడ మర్నాడుకు వచ్చేసరికి నైన్టీన్త్ ప్లేస్కి వెళ్ళిపోయింది. ఈరోజు చూసేటప్పటికి ట్వంటీ ఎయిట్ ప్లేస్కి వెళ్ళిపోయింది. అది ఎలాగా అనేది నాకు కూడా అర్థం కావట్లేదు. అంటే ఒకవేళ సిస్టంలో అలాగా ఏమన్నా అవకతవకలు జరిగాయా, లేకపోతే ఎవరన్నా మరి ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఓ ఓపెన్ కేటగిరీ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో పోస్టులు వస్తాయి. అలాంటప్పుడు అప్లికేషన్ పెట్టినప్పుడే నువ్వు ఏ కేటగిరీ అనేది, నువ్వు ఈడబ్ల్యూఎస్ఆ ఓపెన్ కేటగిరీ అని అప్లికేషన్ పెట్టినప్పుడే పెడతాం. కానీ ఇప్పుడు కూడా ఇంకా సర్టిఫికెట్స్ కూడా అప్లోడ్, పోనీ సర్టిఫికెట్స్ అప్లోడ్ చేశారా కేటగిరీ మారడానికి, నెంబర్ మారిపోవడానికి, ఫస్ట్ ఏమో వచ్చి సిక్స్టీన్, తర్వాత నైన్టీన్, తర్వాత ట్వంటీ ఎయిట్ అయిపోవడానికి సర్టిఫికెట్స్ అప్లోడ్ చేశారా అనుకుంటే ఎవరు సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయలేదు ఇంకా. ఎందుకంటే గవర్నమెంట్ ఆర్డర్తోనే సర్టిఫికెట్ అప్లోడ్ చేయాలి, ఎందుకంటే అవకాశం ఇచ్చినప్పుడు అప్లోడ్ చేయాలి. స్టార్టింగ్లో అప్లోడ్ చేసిన వాళ్ళందరికీ తెలుస్తుంది. అప్లికేషన్ టైంలో నువ్వు ఈడబ్ల్యూఎస్ కేటగిరీయా, ఓసీయా, బీసీయా, ఎస్సీయా, ఎస్టీయా అనేది నువ్వు మెన్షన్ చేయాలి. మరి మెన్షన్ చేసిన వాళ్ళకే కదా కేటగిరీలు వర్తిస్తాయి, మెన్షన్ చేయకుండా పెట్టిన వాళ్ళ కేటగిరీలు ఎలా వర్తిస్తాయండి? మరి ప్లేస్ అమ్మ ఆవిడది ఎలా వెళ్ళిపోయింది ట్వంటీ ఎయిట్కి? సిక్స్టీన్త్ నుంచి జ ఏంటి జంప్ చేసుకుంటూ వెళ్ళిందా? నాకైతే తెలియట్లేదు. చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇదేమి ఎవిడెన్స్ లేకుండా నేను చెప్పట్లేదండి, నేనే చెక్ చేశానండి. సరే సరే పోస్ట్ రావడం రాకపోవడం అనేది తర్వాత విషయం. ఇన్ని చాలా ఎవరో అమ్మాయికి ఏమో స్కోర్ కార్డులో ఒక మార్క్స్ ఉన్నాయి, తర్వాత మార్క్స్ తక్కువ చూపిస్తున్నాడు అని చెప్తున్నారు. అది నిజమో అబద్ధమో తెలియదు. నిజంగా అమ్మాయికి అన్యాయం జరిగితే ఆ అమ్మాయి ముందుకొచ్చి మాట్లాడగలగాలి. మాట్లాడలేను నేను ముందుకొచ్చి అని భయపడుతూ కూర్చుంటే కూర్చోవాలి భయపడే. అది తెలియదు, అది ఎంతవరకు కరెక్టో తెలియదు. అయితే నేను స్టాండ్ తీసుకోలేదు అంటున్నారు. నేను ఎప్పుడు స్టాండ్ తీసుకున్నానండి. ఇందాకలు ఏం చేశానంటే సర్టిఫికెట్స్ అప్లోడ్, మరి సర్టిఫికెట్స్ అప్లోడ్ ఆప్షన్ ఇచ్చారు కదండి, ఈ సర్టిఫికెట్ కావాలి ఈ సర్టిఫికెట్ కావాలి ఇచ్చినప్పుడు తెలియని వాళ్ళు ఉంటారు కదా, అప్లోడ్ చేయమని మెసేజ్ వచ్చిన వాళ్ళకి తెలియాలి కదా, అప్లోడ్ చేయమని మెసేజ్లు వచ్చాయి కదా, వాళ్ళకి తెలియాలి కదా. తీరా అప్లోడ్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళాక వాళ్ళు లాస్ అయిపోకూడదు కదా. నేను ఆ ఉద్దేశంతో ఇందాక కూడా వీడియో చేసి మెసేజ్ వచ్చింది, సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయండి, ఇవి ఇవి కావాలి, జాగ్రత్త, అప్పుడు ఏం పెట్టారు మళ్ళీ జాగ్రత్తగా అవన్నీ పెట్టుకోండి అని చెప్పాను. చాలామందికి అవగాహన ఉండదండి, ఎగ్జామ్ రాసిన వాళ్ళందరికీ అవగాహనతో ఉండరు. కాబట్టి నేను చెప్పాను. దాన్ని పట్టుకుని ఎవరో కానీ ఒక స్టాండ్ లేదా అని అడుగుతున్నారు. నేను ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు DSC మీదే నేను వీడియోలు చేస్తున్నాను, నేను అదే స్టాండ్గా ఉన్నాను. సామాజిక సమస్య ఏమున్నా కూడా నేను వీడియో చేస్తాను. నేనేం తప్పు చేయట్లేదు, తప్పు మాట్లాడటం లేదు, నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతున్నాను. ఇప్పుడు నా మాటల్లో ఎవరికైనా తప్పు కనిపిస్తే నేనేం చేయలేను కదా. నేను నలుగురి గురించి ఉపయోగపడ ఉపయోగపడాలి నేను చెప్పేదనే చేస్తున్నా. నేను మాట్లాడిన దాంట్లో ఒక తప్పైనా ఉంటే చూడండి. ఏంటి నన్ను వచ్చి పోలీసులు మూసేస్తారా? ఎందుకు మూసేస్తారు? ఏం తప్పు మాట్లాడానే మూసేస్తారు? తీసుకురండి ఎవిడెన్స్ తీసుకురండి, నేను ఏమైనా తప్పు మాట్లాడానేమో. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. ఒక కామెంట్ పెట్టినప్పుడు అది కొంచెం హుందాగా ఉండాలి, పెట్టిన వాళ్ళైనా సరే. హుందాతనం లేకుండా పిచ్చి పిచ్చిగా పెట్టడాన్ని, ఆ విచక్షణని మరి ఏమనుకోవాలో తెలియదు. మీరు కాబోయే టీచర్ల ఒక ఉమెన్కి, ఉమెన్ ఏంటండి ఎవరికైనా సరే కామెంట్ పెట్టే విధానం చూస్తే నాకు పెట్టేవాళ్ళు కాబోయే టీచర్ల, ఇలాంటి వాళ్ళు విద్యాబుద్ధులు ఏం చెప్తారు పిల్లలకి? అది మరి అలాంటి వాళ్ళ చేతుల్లో పిల్లలు పడితే వాళ్ళ జీవితాలు ఏంటో నాకు తెలియట్లేదు. అది నాకు కమెంట్ పెట్టిన వాళ్ళకే తెలియాలి. విచక్షణ అనేది మరి వాళ్ళకి ఎంతవరకు ఉందో, సంస్కారం అనేది ఎంతవరకు ఉందో నాకు తెలియదు. నేను ఎవరిని తక్కువగా మాట్లాడలేదు, తప్పు చేసి మాట్లాడలేదు, ఎవరిని దూషించలేదు, ప్రశ్నించాను, ఏంటి అని అడిగాను అంతే. ఇప్పుడు కూడా సేమ్ అదే అడుగుతున్నాను. తెలిస్తే చెప్పండి, తెలియకపోతే మాట్లాడకండి. ఒకడెవడో పెట్టాడు, పిచ్చి వెధవ కామెంట్ పెట్టాడు, చెప్పు తీసుకుని కొట్టాలి అలాంటి వాడిని. అది వాళ్ళ సంస్కారం. అన్నం తింటున్నారా? కడుపుకి ఏం తింటున్నారు? బూతులు మా బూతులు పెడతారేంటి? కడుపుకి అన్నం తినట్లేదా? నిన్ను కన్నది కూడా ఒక ఆడదే కదా, అమ్మే కదా. సిగ్గులేదు, సిగ్గులేని మొహాలు అందరూ ఉంటారు చాలామంది. ఒక కమెంట్ పెట్టినప్పుడు ఒక హుందాతనం ఉండాలి. అది లేనప్పుడు నోరు మూసుకుని కూర్చోవాలి. పని పాట, నాకు పని ఉంది కాబట్టి నేను చేస్తున్నాను. మీకు పని పాట లేని వాళ్ళు నోరు మూసుకుని కూర్చోండి. నా వీడియో చూడమని నేను మీకు చెప్పలేదుగా ఎవరికి. చెప్పిన నేను చెప్తే నా వీడియో చూడమన్నానని చెప్పి అప్పుడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడు. ఇది ఇంతకంటే అలాంటి కుక్క మెసేజ్లు పెట్టే కుక్కలకి నేనేం చెప్పలేను అంతకంటే. ఏనుగు వెళ్తుంటే బోల్డు కుక్కలు మురుగుతుంటాయి, ఆ కుక్కలకు సమాధానం చెప్పక్కర్లేదు. ఇదండి, ఎవరి మనోభావాలకైనా దెబ్బతీసినట్టు అనిపిస్తే.